అందరికీ నమస్కారం. Welcome to our channel. ఇవాల్టి ప్రాధాన్యమైన అంశంలోకి వెళ్లే ముందు ఓ చిన్న రిక్వెస్ట్. మన ఛానల్ నుంచి వస్తున్న సమాచారాలను ప్రాధాన్యతా స్థాయిలో వీక్షిస్తున్నారు. అయితే ఇప్పటికీ ఇంకా కొంతమంది సబ్స్క్రైబ్ చేయలేదు. తప్పక సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడమే మాకిచ్చే గొప్ప ప్రోత్సాహం. ఇక ఇవాల్టి ప్రాధాన్యమైన అంశంలోకి వస్తే, స్థానిక శాసనసభ్యులు, I mean Banaganapalli నియోజకవర్గం శాసనసభ్యులు బిసి జనార్దన్ రెడ్డి రెండవసారి భారీ మెజారిటీతో శాసనసభ్యుడైన తర్వాత రాష్ట్ర మంత్రివర్గంలో కూడా కీలక R&B మంత్రిగా అవకాశం పొందారు. అయితే ఎన్నికలు ముగియడం, కూటమి ప్రభుత్వం, కూటమి అధికారంలోకి రావడం, ఇక ఆ తర్వాత మళ్ళీ ఎన్నికలంటే ఓ 5 సంవత్సరాలు ఉంటుంది కదా, అప్పటికి చూద్దాం అన్న కోణంలో కాకుండా నియోజకవర్గం శాసనసభ్యులు, రాష్ట్ర మంత్రి బిసి జనార్దన్ రెడ్డి వెనువెంటనే బనగానపల్లి నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలకు ప్రాధాన్యం ఇచ్చారు. ఎంతగా ప్రాధాన్యం ఇచ్చారంటే అది స్థానికుల్లో కూడా ఒక చర్చనీయాంశంగా ఉంది. ఆయన మంత్రి అయిన వెంటనే ముఖ్యంగా స్థానిక పాత బస్టాండు సమీపంలో ఉన్న జుర్రేరు వంతెనపై కంకర తేలి కడ్డీలు బయటికి వచ్చి దీర్ఘకాలంగా అటు పాదచారులు, ఇటు ద్విచక్ర వాహనదారులు రాకపోకలకు తీవ్ర ఇబ్బందులుగా ఉన్న నేపథ్యంలో ఆ వంతెనపై రోడ్డును వెంటనే పూర్తి స్థాయిలో పునఃనిర్మించారు. ఆ సమస్యకు కళ్ళెం వేశారు. అది అలా పక్కన పెడితే, ఇక పాత బస్టాండు సమీపంలో ఉన్న షాదీఖానా నిర్మాణాన్ని పరిశీలిస్తే, ఆయన మంత్రి అయిన వెంటనే షాదీఖానా నిర్మాణ పనులకు కూడా ఆ నేపథ్యంలో కూడా ముందుకు వెళ్లారు. షాదీఖానా నిర్మాణ పనులు చకచక కొనసాగుతున్నాయి. ఇదిలా ఉండగా ఇటీవలే తాజాగా జుర్రేరు వాగు, పాత బస్టాండు సమీపంలో జుర్రేరు వాగు పునః నిర్మాణ పనులకు కూడా దాదాపు 6.90 కోట్లతో పునఃనిర్మాణ పనులకు ఇటీవలే ఆయన పూజా కార్యక్రమాలు కూడా నిర్వహించిన విషయం తెలిసిందే. ఇదిలా ఉండగా పట్టణంలో హరిత బనగానపల్లి నేపథ్యంలో మొక్కల పెంపకానికి కూడా పూర్తి స్థాయిలో ప్రాధాన్యం ఇచ్చి ఆ మొక్కలు ఆశించిన దిశగా పెరుగుదలకు కూడా వెంట వెంటనే అవసరమైన చర్యలను కొనసాగిస్తున్నారు. బనగానపల్లి పట్టణంలో పాత పోలీస్ స్టేషన్ రహదారి, అలాగే ఎంపీడీఓ కార్యాలయ రహదారి, పెట్రోల్ బంక్ సర్కిల్ నుంచి ఆంజనేయ స్వామి ఆలయ రహదారిలో మనకు ఈ పూల కుండీలు, ఆ కుండీలలో మొక్కల పెంపకం కనిపిస్తాయి.
ఇక పట్టణంలో మనము బిసి జనార్దన్ రెడ్డి గారు మంత్రి అయ్యాక పరిశీలిస్తే ప్రతిరోజు పట్టణంలో ఏదో ఒక వీధిలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, రహదారి నిర్మాణ పనులు కొనసాగుతూ కనిపిస్తాయి. బిసి జనార్దన్ రెడ్డి గారు మంత్రిగా కూడా అవకాశం లభించడంతో బనగానపల్లికి కలిసొచ్చిన అంశాల్లో అన్నా క్యాంటీన్ ఏర్పాటు, పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలో అన్నా క్యాంటీన్ నిర్మాణ పనులు కొనసాగుతున్నాయి. అలాగే ఆసుపత్రి ఆవరణలోనే మినరల్ వాటర్ ప్లాంట్ కూడా నిర్మాణంలో ఉంది. ఇక మరో అంశాన్ని పరిశీలిస్తే పట్టణంలోని ప్రభుత్వ పాఠశాల గ్రౌండులో వాకింగ్ ట్రాక్ నిర్మాణ పనులు ఇటీవలే ప్రారంభమయ్యాయి. ఈ వాకింగ్ ట్రాక్ ఉపయోగంలోకి వస్తే పట్టణంలో ఇప్పటి వరకు ప్రతిరోజు ఉదయము సాయంత్రము వాకింగ్ చేసేవారికి కూడా ఇది చాలా సౌకర్యవంతంగా ఉపయోగంలోకి వచ్చినట్లు అవుతుంది. ఇక ఈ నేపథ్యంలోనే ఇంకొక ప్రాధాన్యమైన నిర్మాణాత్మక అభివృద్ధి పరిశీలిస్తే కొండపేటలోని శ్రీ వెంకటేశ్వర ఆలయం పునఃనిర్మాణ పనులు కూడా సంబంధించి బిసి జనార్దన్ రెడ్డి దంపతులు పూజా కార్యక్రమాలు నిర్మించి ఆ దిశగా కూడా ముందడుగు వేయగా ప్రస్తుతము శ్రీ వెంకటేశ్వర శ్రీవారి ఆలయ నిర్మాణ పనులు కూడా చకచకా కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలో స్థానికులు కొందరు చర్చించుకుంటున్నప్పుడు ఇక్కడ మరొక అంశం కూడా మనం చెప్పుకోవాలి. ఈ నిర్మాణాత్మక అభివృద్ధి పనులను చేపడుతున్న నేపథ్యంలోనే అవసరమైన కొన్ని సందర్భాల్లో బిసి జనార్దన్ రెడ్డి గారు సొంత నిధులు, లక్షలాది రూపాయల సొంత నిధులను కూడా వెచ్చించి అభివృద్ధి పనులకు ప్రాధాన్యతను ఇస్తున్నారు. ఈ నేపథ్యంలోనే స్థానికుల చర్చల్లో బిసి జనార్దన్ రెడ్డి గారిని గురించి ప్రస్తావన వచ్చినప్పుడు స్థానికంగా ఆ కోణంలో అభివృద్ధి పనులు అమలు జరుగుతున్న నేపథ్యంలో మంత్రి మజాకా అన్న అంశాన్ని చలోక్తిగా కూడా ఈ సందర్భంగా వారి ప్రస్తావనలో వినిపిస్తుండడం ప్రాధాన్యత సంతరించుకున్న అంశం.